ఇక ఆ మాటలకైతే ధాన్యలక్ష్మి ఒక్కసారిగా అనామికని చెంప చెల్లుమనిపిస్తూ ఉంటుంది. ఏం ఎంత పని చేసావే, నా కొడుకుని ఈదులో పెడతావా? నువ్వు ఎన్ని తప్పులు చేసినా ఏం చేసినా నేను సమర్థించుకుంటూ వచ్చాను. సర్లే ఇద్దరి మధ్య గొడవలు అవుతున్నాయి కదా, 4 రోజుల్లో అవే సర్దుకుపోతాయి అని చెప్పి నేను నిన్ను సపోర్ట్ చేసేదాన్ని. నా కొడుకు ఎంత ఇది చేసినా ఆడి కాసి తప్పు నీ కాసి తప్పున్నా నిన్నే సమర్థించాను. అలాంటిది నా కొడుకుని ఈదులో పెడతావా, ఆడి జీవితంతో ఆడుకుంటావా, నువ్వు అసలు ఏమనుకుంటున్నావా అని గట్టిగా ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు ఎన్ని తప్పులు చేసినా నేను సమర్థించుకొచ్చాను. 10 లక్షల చెక్కు మీ పుట్టింటికి చేరవేస్తుంటే అది నేనే ఇచ్చానని చెప్పేసి నిన్ను వెనకేసుకొచ్చాను. నిన్ను వెనకేసుకొచ్చినందుకు నాకు తగిన శాస్తే చేశావు. నా కొడుకుని అల్లరిపాలు చేస్తున్నావు, వాడికి మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు. నువ్వు అసలు ఏమనుకుంటున్నావు అని గట్టిగా అందరి ముందు అనామికని అడుగుతూ ఉంటుంది. అసలు నిన్ను నా కొడుకు క్షమించడం కాదు, ఇప్పుడు నేను క్షమించను. నిన్ను వెనకేసుకు రావడానికి వాడిని ఎన్నిసార్లు ఇచ్చేసానో తెలుసా, వాడిని ఎన్నిసార్లు నొప్పించినా నేను సర్ది మణిగించేదాన్ని. సరే కళ్యాణ్ అని చెప్పి ఆడిని ఇచ్చేసేదాన్ని. అలాంటిది నువ్వు ఆడి మనసే విరిచేస్తావా, ఆడినే ఇన్నేసి మాటలు అంటావా అని చెప్పి అనామికతో అయితే గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు పుట్టింటికి డబ్బు చేరవేసినప్పుడే నీ బుద్ధి బయటపడింది, కానీ నేనే వెనకేసుకు వచ్చాను. అలాంటిది నా కొడుకుని ఇన్నేసి మాటలని ఆడి పరువు తీస్తావా అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే గట్టిగా అందరి ముందు అంటూ ఉంటుంది.